దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. ఒకనినొకడు ప్రేమించుట విషయములలో తప్ప మరి ఏమియు ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగు వానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఒకరినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరి ఎవరికి మరి ఏమియో ఎవనికి అచ్చి ఉండవద్దు. మనం అప్పు చేయొద్దంటండి, అప్పు చేసి ఉండొద్దంట, అప్పు చేయకూడదంట. ఒకటి ప్రేమ విషయంలోనే మనము వారికి ఎప్పుడు రుణపడి ఉండాలి. అలాగే అలాగున్నప్పుడు పొరుగువారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ధర్మశాస్త్రము మనం నెరవేర్చాలంటే ధర్మశాస్త్రం మనకి అనేకమైన ఆజ్ఞలు చెప్పింది కదా. దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, నరహత్య చేయొద్దు, ఎదుటి వారు ఏమీ ఆశించొద్దు, ఇంకా అనేకమైన ఆజ్ఞలు మనకి చెప్పి ఉంది. అవన్నీ నెరవేర్చాలంటే ఎలాగైతే మనం అన్నీ చేయకుండా ఉంటే ధర్మశాస్త్రం నెరవేరుస్తాము అని అనుకుంటున్నామో, ఇది కూడా ఒకరి పట్ల ఒకరము ప్రేమ కలిగి ఉంటేనంటండి అది మనం ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవారిగా ఉన్నామంట. ఈ మాట ఏ గ్రంథంలో రాసించారంటే రోమీయుల పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో. చూసారా ప్రియులారా, ఒకరినొకడు ప్రేమించుకోవాలంటండి. మనము ఎవరైనా అధికారులు ఉన్నారనుకోండి, మనకి ఎవరైనా అధికారంలో ఉన్నవారు, మనకంటే గొప్ప పొజిషన్లో ఉన్నవారిని మనం చూసినప్పుడు ఎంతో చులకనగా, హేళనగా మాట్లాడుతూ ఉంటాము. వాళ్ళ అధికారానికి మనం వాల్యూ ఇవ్వం, విలువ ఇవ్వము. కానీ దేవదేవుడు ఈ ఉదయకాల సమయంలో చెప్తున్నాడు ఏంటంటే, ఈ అధికారము వాళ్ళంతటి వాళ్ళు తెచ్చుకోలేదు, అలాగే మీరు ఇవ్వలేదు వాళ్ళకి. అది దేవాది దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చాడు కాబట్టి ఏ అధికారులకైనా మనం లోబడి ఉండాలంటండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి. ఎందుకంటే వాళ్ళు దేవాది దేవుడు ఎంపిక చేసుకుని వాళ్ళకి అధికారం ఇచ్చాడు. ఎక్కడైనా సరే మన చర్చిల్లో కూడా చూడండి, అధికారం అంటే ఒక సంఘ కాపరులుగా కానీ సంఘ అధ్యక్షులుగా కానీ అనేక మందిని దైవజనులు నిలబెడతా ఉంటారు. వారికి మనం ఎప్పుడు లోబడి ఉండాలి. అలాగే మన ఉద్యోగాల్లో కూడా అనేక మంది మన పై అధికారులు ఉంటారు. మనకి కొంచెం కొంచెం ఎక్కువ అధికారం ఇచ్చిన వారు కూడా ఉంటారు. వారు మనకంటే చిన్నవారని, మనకంటే తక్కువ చదువుకున్నవారని, మనలో ఇంకా అంత తెలివితేటలు లేవని మనం వారిని కించపరచకూడదంటండి. వారి అధికారానికి మనం విలువ ఇవ్వాలి. ఎందుకంటే అది వాళ్ళంతటి వాళ్ళు తీసుకోలేదు, కానీ దేవాది దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చాడు కాబట్టి మనము ఎప్పుడు మనకి ఉన్న పై అధికారుల్ని మనం గౌరవించాలి. ఆ అధికారం మనం గౌరవించకుండా వారిని నిర్లక్ష్యం చేసినా కూడా అది ధర్మశాస్త్రాన్ని మనం పాటించట్లేదని అర్థం అండి.
అలాగే మనం ఎదుటివారి పొరుగు సొమ్ము ఆశించినప్పుడు, మనం తీసుకున్నప్పుడు వారి పట్ల మనము ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అవునే కదా? వాళ్ళకి ఎదురు సమాధానాలు చెప్పడము, వాళ్ళకి ఫోన్ రిసీవ్ చేయకుండా ఎంతోమంది ప్రార్థన అవసరాలతో అడుగుతున్నారు. ఏంటంటే వారు డబ్బులు ఇచ్చి కూడా తిరిగి ఇవ్వకుండా బ్లాక్ చేయడం, ఫోన్లు రిసీవ్ చేయకపోవడం, తర్వాత ఏదో ఒక మాటలో తిట్టడం, అలా చేయటం ఎంతో భయంకరమైన పాపం అండి అది. ఎందుకంటే మనము ఒకరి మీద ఒకరికి మనం డబ్బులు ఇచ్చినప్పుడైనా, ఏ సహాయం చేసిన, డబ్బు అనేది కాదు, ఏ సహాయం చేసినప్పుడు కూడా మనము వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండకుండా ఉన్నప్పుడు వాళ్ళు నిజంగానే మన పట్ల కోపం కలిగి ఉంటారు కదండి. కోపం కలిగి ఉండి కక్ష తీర్చుకోకుండా వాళ్ళు దేవాది దేవుడికి అప్పచెప్పారనుకోండి, అయ్యా ఇదిగో నాకు నా పట్ల వీళ్ళకి నేను మంచి చేశాను, కానీ వీళ్ళు నా పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, నువ్వే వీటికి న్యాయం తీర్చని దేవాది దేవుడికి అప్పచెప్పారనుకోండి, అది ఇంకా భయంకరమైన శిక్ష. అవునే కదండి. మనము ఎవరినైనా మనము వాళ్ళకి శిక్షింపకుండా వాళ్ళ వైపు మనం ఏం తిట్టకుండా ఉన్నామనుకోండి, దేవాది దేవుడు కలుగ చేసుకుంటాడు, భయంకరమైన వాళ్ళకి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే మనము ఒకరి దగ్గర ఏదైనా ఆశించినప్పుడు వారికి మరలా ఇచ్చేయటానికి మనం ఎంతగానో ముందుకు ఉండాలన్నమాట అండి. ఎందుకంటే వారిని నిర్లక్ష్యం చేయకూడదు. వారికి నిర్లక్ష్యం చేసినప్పుడు, వాళ్ళని ఎదిరించినప్పుడు అది మనము ధర్మశాస్త్రాన్ని మీరినట్టుందండి. అలాగే అనేక మంది బిడ్డలు కూడాని ఒకరి ఎడల ఒకరము క్షమాపణ లేకుండా, భయం లేకుండా వాళ్ళని ఎంతగానో చేదరించుకుంటూ, వాళ్ళని ఎంతగానో హింసిస్తూ, వాళ్ళని ఎంతగానో అసభ్యకరంగా వారు ఎదురుకుండా కాకుండా ఎదుటి పక్క వారితో మనం మాట్లాడుతూ ఉంటాము. అటువంటిది మనం చేయకూడదని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారండి. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఎవ్వరికీనంటండి అచ్చుండొద్దు. ఎందుకంటే ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ మనం అచ్చు అంటే అప్పు ఇచ్చేవారిగా, మనం రుణపడేవారిగా ఉండాలి తప్ప ఒక ప్రేమ విషయంలోనే తప్ప ఇంకా ఎటువంటి విషయంలోనూ కూడా ఒకరిని మనం ఆశించేవారిగా ఉండకూడదు, ఒకరికి రుణపడేవారిగా ఉండకూడదు. కానీ ప్రేమ ప్రతి దినము వారిని క్షమించాలి. వారు ఏం తప్పులు చేసినా మనం క్షమించే గుణం కలిగి ఉన్నప్పుడే ఆయన కృపను మనం పొందుకుంటామండి. ఆయన ఆజ్ఞలు మనం నెరవేర్చేవారిగా ఉంటాము. ఎలాగైతే ఆయన ఆజ్ఞలు నెరవేర్చిన వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వారు అన్నారో, ఈ ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చాలంటే, ఈ ఆజ్ఞలు కూడా మనం నెరవేర్చాలంటే మనము ఒకరి పట్ల ఒకరము ప్రేమ కలిగి ఉండాలండి. ఆ ప్రేమ మనం అందరము పొందుకుని ఆయన సహాయాన్ని కోరుకుందాము. మనం ప్రేమ ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని క్షమించలేనప్పుడు వారు చేసిన మన పట్ల అనేకమైన కార్యాలు మనకు తలంపుల్లో వచ్చినప్పుడు ఒకరిని మనం ప్రేమించలేము. కానీ దేవాది దేవుడు సిలువ యాగం చేసినప్పుడు సిలువలో వారి సిలువ యాగం చేసిన వారిని కూడా క్షమించు ప్రభా, వీరు ఏం చేస్తున్నారో తండ్రి, వీరిని క్షమించని క్షమాపణ చెప్పాడండి. అవునా కదా, క్షమించాడు వాళ్ళందరినీ. అటు రీతిగానే మనము యేసయ్యని కలిగి ఉన్నప్పుడు, యేసయ్య ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు మనని పట్ల ఎవరైతే చులకనగా మాట్లాడినా, మనల్ని దూషించినా, మనల్ని బాధ పెట్టినా కానీ మనం యేసయ్య ప్రేమ కలిగిన వారం కాబట్టి ఆయన ప్రేమను మన చుట్టూ ఉన్న వారికి, మన బిడ్డలకి, మన కుటుంబ సభ్యులకి, మన స్నేహితులకి పంచుదాము. ఆయన ప్రేమను మనం కలిగి మనం అందరము ధర్మశాస్త్రంలో ఉన్న ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చేవారిగా ఉందాము. ఈ ఉదయకాల సమయంలో విన్న ప్రతి బిడ్డ ప్రతి దినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పొరుగు వారి పట్ల మేము ప్రేమ కలిగి ఉండాలయ్యా, వారు ఏం చేసినా మేము క్షమించే గుణం కలిగి ఉండేలాగా నీ కృపను దయచేయమని ఆయన సన్నిధిలో ప్రార్థించి ఆయన కృపను పొందుకుని ఆయన నామాన్ని మహింపరచుకుందాం. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.